చల్లని రాజా ఓ చందమామ అనే ఈ పాట ఇలవేల్పు అను చిత్రములోనిది.
ముందుగా ఈ పాటను గురించిన కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకుందాం.
ఈ చిత్రం నిర్మాణ పర్యవేక్షణ ఎల్వి ప్రసాద్ గారు. ఈ చిత్ర దర్శకులు దాసరి యోగానంద్ గారు. సంగీతం సమకూర్చిన వారు సుసర్ల దక్షిణామూర్తి గారు. సాహిత్యం వడ్డాది పాపయ్య గారు. ఈ పాటను గానం చేసిన వారు పి సుశీల గారు.
చల్లని రాజా ఓ చందమామ, చల్లని రాజా ఓ చందమామ, నీ కథలన్నీ తెలిసాయి ఓ చందమామ, నా చందమామ. చల్లని రాజా ఓ చందమామ, నీ కథలన్నీ తెలిసాయి ఓ చందమామ, నా చందమామ. పరమేశుని జడలోన చామంతివి, నీలి మేఘాల నాడేటి పూబంతివి. పరమేశుని జడలోన చామంతివి, నీలి మేఘాల నాడేటి పూబంతివి. నిన్ను సేవించదా నన్ను దయ చూడవా, ఓ వెన్నెల వన్నెల నా చందమామ. చల్లని రాజా ఓ చందమామ, నీ కథలన్నీ తెలిసాయి ఓ చందమామ, నా చందమామ.